karkataka రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో సానుకూలమైన మార్పులు ఏర్పడతాయి. సంతానానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు వ్యవహారాలలో మీరు చొరవ తీసుకొని వాళ్ళను మందలించి వాళ్ళకి మంచి చెప్పే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. వాళ్ళ వైపు నుంచి కూడా స్వల్పమైనటువంటి శుభవార్తలను వినగలుగుతారు. కుటుంబ పరమైనటువంటి అంశాలలో కొంతమంది వ్యవహారాల వలన ధనం అధికంగా ఖర్చు అవడము, కొత్త రుణాలు తీసుకునే పరిస్థితులకి దారి తీసే విధంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు కొన్ని విషయాలను వాళ్ళకి నచ్చజెప్పి ఈ అప్పులు ఇంతటితో ఆపే ప్రయత్నాలను మీరు చేయగలుగుతారు. తద్వారా స్వల్పమైనటువంటి విముక్తి మీకు లభిస్తుంది. అంటే రుణం తీసుకుంటే మీకు కూడా అందులో కొద్ది భాగం వస్తుంది. ఆ రుణం తాలూకు వచ్చిన ధనం మీరు అనుభవించినప్పటికీ కానీ అది కట్టవలసిన పరిస్థితి, బాధ్యత మాత్రం మీ మీదకు వస్తుంది. ఇప్పుడు ఈ రుణాన్ని ఆపే ప్రయత్నం వలన మీరు ఏదైతే అడిషనల్ గా రుణం చెల్లించాలో ఆ తలనొప్పుల నుంచి మీరు బయటపడగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. అనువంశికంగా రావాల్సినటువంటి ఆస్తుల గురించి మీరు చేసే ప్రయత్నాలు కార్యరూపం దాలుస్తాయి. తద్వారా మంచి పరిణామాలు ఏర్పడతాయి. వ్యక్తిగత ఆరోగ్య విషయంలో, ఆహార నియమాల విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరము. ఏదైనా దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యం ఉంది, తద్వారా ఇంకొన్ని అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. వైద్యులు హెచ్చరింపు చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోవడము, రోజు మందులు వేసుకోవడము, దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ప్రత్యేకంగా తీసుకోవడం వలన పెద్ద స్థాయి ప్రమాదాల నుంచి బయటపడగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. ఎల్లవేళలా మనల్ని ఒప్పించడము, మనల్ని బుజ్జగించడము, ఏదో విధంగా నచ్చజెప్పి మనల్ని తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించడము అందరి వలన కాకపోవచ్చు. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం స్త్రీలకు నూతన గృహోపకరణాలను కొనుగోలు చేయగలుగుతారు. కళ సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. స్టేజ్ పర్ఫార్మెన్స్లు ఇవ్వగలుగుతారు. మంచి ప్రజాదరణ, ధనాదాయాన్ని కూడా పొందగలుగుతారు. సంగీత కచేరీలు, నాట్య కచేరీలు ప్రత్యేకంగా ఇవి వచ్చిన వాళ్ళు దీనికి సంబంధించిన నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటము, ఇనీషియల్ స్టేజెస్ లో ఉన్న వాళ్ళు చక్కగా నేర్చుకోవడము, ఈ విషయాలలో మంచి అవగాహన పెంచుకోవడము, ఆ నిమిత్తం మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం karkataka రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. రాబోయే కార్తీక మాసంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి.